తెలుగులో ఉత్తమస్థాయి రచయితలు ఎందరో ఉన్నారు. ఒక్కొక్కరిది ఒక్కో విధమైన రచనా శైలి. ఆయన శైలి ఇలా ఉంటుంది, వారు వ్రాసిన కథలో విశేషాలు ఇవి, నవలలో విశేషాలు ఇవి అని పరిచయం చేయడం వల్ల ఆ రచయితల గురించి, ఆ రచనల గురించి మీకు మంచి అవగాహనే వస్తుంది. అయితే దానితో పాటు వారి రచనలు కొన్నింటిని యథాతథంగా వినిపిస్తే మరింత ఆనందం కూడా కలుగుతుందన్నది నా భావన. అందులో భాగంగానే గురజాడ అప్పారావు గారి దిద్దుబాటు కథను వినిపించాను. అయితే కాపీరైట్ పాలసీల వల్ల ప్రసిద్ధ రచయితల అందరి కథలను ఇలా వినిపించడం కుదరదు. కేవలం కాపీరైట్ కాలపరిమితి పూర్తయిపోయినటువంటి రచనలనే మనం చెప్పుకోగలం. అందులో భాగంగా ఈరోజు మనం త్రిపురనేని గోపీచంద్ గారి Dharmavaddee కథను చెప్పుకుందాం. Asamardhini Jeeva yatra, పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా మొదలైన నవలలతో రచయితగా, తాత్వికుడిగా తానెంత ఎత్తో నిరూపించుకున్నారు గోపీచంద్. అలానే భారతీయ పాశ్చాత్య తత్వాల గురించి వారు రచించినటువంటి tattvavettalu పుస్తకం ఇప్పటికీ తెలుగులో తప్పక చదవాల్సిన పుస్తకాలలో ఒకటిగానే నిలుస్తుంది. అటువంటి రచయిత ఎన్నో కథల్ని కూడా రచించారు. ఆ కథలలో ఓ కథను ఈరోజు మనం చెప్పుకుందాం. ఇక కథలోకి ప్రవేశించే ముందు నాదొక మనవి. భాషా సాహిత్యాలకే అంకితమైన ఛానల్ మన ajagava. భవిష్యత్ తరాలకు కూడా మన సాహితీ సంపదను అందించాలనే తాపత్రయమే ajagava మూల సిద్ధాంతం. ajagava మనందరిది. మన ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక కథలోకి ప్రవేశిద్దాం. కథ పేరు Dharmavaddee. రచయిత త్రిపురనేని గోపీచంద్. కథను వినిపిస్తున్నది మీ rajan ptsk. నేను ఆ ఊరు ఎందుకు వెళ్ళానో నాకిప్పుడు జ్ఞాపకం లేదు. కానీ వెళ్ళటం, చిన్నప్పటి స్నేహితుడు కనపడటం, తన ఇంటికి తీసుకువెళ్ళడం జరిగింది. కలవక కలుసుకోవడం వల్ల చిన్నప్పటి విషయాలు తలుచుకుని నవ్వుకుంటూ ఉన్న సమయంలో అతడొచ్చాడు. రావటం రావటం ఎలా వచ్చాడని ముందు వాకిలి నెమ్మదిగా తెరిచాడు. కుడికాలు గడపలో పెట్టి అటూ ఇటూ దొంగచూపులు చూశాడు. చంకలో ఉన్న మూటని పదిలంగా రెండో చేత్తో పట్టుకొని తల ఓరగా పెట్టి అడుగులో అడుగు వేసుకుంటూ నా స్నేహితుని దగ్గరకొచ్చి చంకలో మూట అందిస్తూ, ఇదిగోనై డబ్బు అన్నాడు. అసలు అతన్ని చూడగానే నా స్నేహితుడికి ముఖ కవళికలు మారిపోయినాయి. అందుకు ముందున్న సంతోషం మాయమైపోయింది. నెమ్మదిగా మూట అందుకుంటూ, మనిషంటే మనిషివి నువ్వే సూరయ్య, నికార్సైన మనిషివి అన్నాడు.
ఆ మాటకు సూరయ్య సంతోషం పైకి కనబడనివ్వకుండా, మాటలకేంలే, డబ్బు తీసుకోగానే కాదు, నెల రోజుల్లో అసలు ఫాయిదాలు ఇచ్చి వెయ్యాలి. వడ్డీ నీకు తెలిసిందేగా, ధర్మ వడ్డీ నెలకి నూటికి రూపాయిన్నర, అదైనా నువ్వని ఇస్తున్నాను అన్నాడు. అలాగే సూరయ్య, నెల దాటకముందే ఇస్తాను అన్నాడు నా స్నేహితుడు. ఇస్తానంటే కాదు, మాట చెల్లించుకోవాలి. శుభకార్యం ఒకటి తలపెట్టానా మంచికి చెడుకి డబ్బు కావాల్సి వస్తోంది. తరువాత కోర్టు గీర్టు అంటే అదేమిటి సూరయ్య, నీ దగ్గర ఎన్నిసార్లు డబ్బు తీసుకోలేదు, ఎన్నిసార్లు ఇవ్వలేదు, ఎప్పుడైనా మాట తప్పీలు వచ్చిందే? సరేలే, డబ్బు లెక్క పెట్టుకో, అన్నీ రూపాయలే, కొద్దిగా మాత్రం చిల్లర ఉంది. మళ్ళీ నాకు రూపాయలే ఇవ్వాలి సుమా, నోట్లు గట్లు అంటే కుదరదు. నువ్వు చెప్పాలా సూరయ్య అంటూ నా స్నేహితుడు మూట విప్పాడు. చూసేటప్పటికీ నా తల తిరిగిపోయింది, అయోమయం అయిపోయింది. ఆ మూటలో ఉన్నవన్నీ రాళ్లే, చిన్న చిన్న రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు, పెద్దవన్నీ కంకర్రాళ్ళు, చిన్నవన్నీ గులకరాళ్ళు. నమ్మలేక నా స్నేహితుని మొహం పరీక్షగా చూశాను. అతడు మాత్రం ఇదంతా లెక్క చెయ్యకుండా అతి జాగ్రత్తగా ఆ రాళ్లని తీసి ఒక్కొక్కటే లెక్క పెడుతూ కూర్చున్నాడు. నాకేమీ తోచక సూరయ్య వంక చూశాను. అతనింకా తల ఓరగానే పెట్టి లెక్క పెట్టబడుతూ ఉన్న రాళ్లను రెప్పవెయ్యకుండా పరీక్షిస్తున్నాడు. ఇంతలో నా స్నేహితుడు లెక్క పూర్తి చేసి, సరిపోయినే సూరయ్య అన్నాడు. ఇవ్వాళ సరిపోయినాయి అంటే కాదోయ్, ఇవ్వాళ ఇరవై, మళ్ళా ఇరవై సోమవారం నాటికి నా డబ్బంతా దమ్మిడీలతో ఇచ్చెయ్యాలి అని జ్ఞాపకం చేసి నా స్నేహితుడితో మూడుసార్లు ఇస్తాను అనిపించుకుని వెళ్ళిపోయాడు సూరయ్య. అతడు ఎప్పుడు వెళతాడా, ఈ తంతేమిటో ఎప్పుడు తెలుసుకుందామా అని కూర్చున్న నేను అడుగుదామని నా స్నేహితుని వైపుకి తిరిగేటప్పటికీ అతడు చేత్తో నన్ను వారించి వాకిలి వైపుకి చూపాడు. నేను అటు చూడటం, సూరయ్య గభాలున తలుపు నెట్టుకుని లోపలికి రావడం ఒకేసారి జరిగింది. మనిషి ఇదివరకు మళ్ళే లేడు. ఆపాదమస్తకం వణికిపోతున్నాడు. కళ్ళు ఎర్రగా జ్యోతుల్లా ఉన్నాయి. గాలి తెగ పీలుస్తున్నాడు. తల మాత్రం ఓరగానే ఉంది. ఒక్క క్షణం వాకిట్లో ఆగి రయ్యిన నా స్నేహితుడి మీదకు వచ్చి ఇలా కేకలు వేశాడు. ఏదీ నా డబ్బు? ఎన్నాళ్ళయ్యింది? ఇదిగో అదిగో అంటూ కుక్కను తిప్పుకున్నట్టు నీ ఇంటి చుట్టూ తిప్పుకుంటావా? పరువు మర్యాద ఉండక్కర్లా? కడుపుకి అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? నిజం చెప్పొద్దు, ఈ మాటలు వినేటప్పటికీ నాకు కంపరం ఎత్తింది, కోపం వచ్చింది. కానీ ఏమి చెయ్యడం, గుడ్లు అప్పచెప్పి చూస్తూ కూర్చున్నాను. నా స్నేహితుడు భయంగా అతి వినయంగా, ఇదిగో సూరయ్య నీ డబ్బు, నాలుగు రోజులు ఆలస్యమైనంత మాత్రాన నీ బోటి పెద్ద మనిషి ఇట్లా నోరు పారేసుకోవడం ఏం మర్యాద అని తన దగ్గరే ఉన్న ఆ రాళ్ల మూటని ఇచ్చాడు. మరి వడ్డీయో? డబ్బు నాకు చేదే ఇచ్చాననుకున్నావా? నీ తాతకి అప్పుండిచ్చాననుకున్నావా? పూర్తి పరిష్కారం చేసి కదులు అని బొడ్లో చెయ్యేసి నిలవేశాడు సూరయ్య.
ఇస్తాను సూరయ్య, వదులు అన్నాడు నా స్నేహితుడు. తీసుకురా అని ఒక్క తోపు తోశాడు సూరయ్య. నా స్నేహితుడు పడబోయి నిభాయించుకుని గోడ పక్కకు వెళ్ళి పది రాళ్లు ఏరి తెచ్చి సూరయ్య చేతుల్లో పెట్టాడు. సూరయ్య వాటిని లెక్క పెట్టుకుని నా స్నేహితునితో ఒక్క మాటైనా అనకుండా గిరుక్కున వాకిలి వైపుకు తిరిగి తల ఓరగా ఉంచుకొని గబగబా నడిచి వెళ్ళిపోయాడు. నా స్నేహితుడు ఒక్క నిట్టూర్పు విడిచి నేను అడగవలసిన అవసరం లేకుండా తానే ఇలా చెప్పాడు. పాపం, ఏం చెప్పను, ఒకప్పుడు ఈ ఊళ్ళోకల్లా షావుకారు సూరయ్య ఇప్పుడు పిచ్చెక్కి ఈ విధంగా తయారయ్యాడు అన్నాడు. ఇతనికి పిచ్చే ఎందుకెత్తింది, పిచ్చిలో ఇదేమిటి అని అడిగాను. నా స్నేహితుడు సూరయ్య కథ ఈ విధంగా చెప్పాడు. సూరయ్య ఈ గతికి రావడానికి అతని తండ్రే కారణం. అతని తండ్రి చాలా మంచివాడు, మెత్తని హృదయం కలవాడు. అటువంటి అతడే కొడుకు పతనానికి కారణమయ్యాడు. అంత మంచివాడు, చెప్తాను విను, అంత మంచివాడు అవటం వల్ల దానాలు చేసి అడ్డాలు ఉండి తన ఆస్తంతా పాడు చేశాడు. ఆస్తి పోయిన తరువాత పలకరించే దిక్కు లేకుండా చచ్చిపోయాడు. ఇది కన్నులారా చూసిన సూరయ్యకు సంఘం మీద కసి ఏర్పడ్డంలో ఆశ్చర్యం లేదు. అందుకని పూర్తిగా తన స్వభావాన్నే మార్చుకొని పెత్తనానికి వచ్చినప్పటి నుంచి కఠోరంగా సంపాదించడం మొదలుపెట్టాడు. ఉన్న నాలుగు ఎకరాలు అమ్మేసి వడ్డీ వ్యాపారం మొదలుపెట్టాడు. మనుషులతో ఉన్న ఇతరత్రా సంబంధాలన్నీ క్రూరంగా తెగ్గొట్టుకున్నాడు. తనకి మిగిలిన మనుషులకి ఒక్కటే సంబంధం, వడ్డీ వ్యాపారం. తాను వడ్డీకి డబ్బు ఇవ్వటానికి పుట్టాడు. మిగిలిన జనం డబ్బు పుచ్చుకొని వడ్డీ ఇచ్చుకోవటానికి పుట్టింది. ఇట్లా తయారై మిగిలిన రైతుల్ని పీల్చి పిప్పు చేసి కొద్ది సంవత్సరాల్లోనే ఊళ్ళోకల్లా షాహుకారే కూర్చున్నాడు. ఎంత షాహుకారైనా డబ్బు సంపాదించడం అలవాటైన తర్వాత పద్ధతులు ఎలా మారతాయి కనుక డబ్బు అవసరం లేనప్పటికీ కూడా పాత పద్ధతుల మీదే నడిచాడు. పిల్లికి బిచ్చం పెట్టేవాడు కాదు, అడిలిగి పెట్టిన దమ్మిడి జార విడిచేవాడు కాదు. బాకీదారులని ఎన్ని కష్టాలు పెట్టాలో అన్నీ పెట్టి ఇన్ని నీళ్లు కూడా పుట్టకుండా చేసి తన డబ్బు పిండుకునేవాడు. ఆ పిండుకోవడంలో కూడా దయాదాక్షిణ్యాలు లేవు. కొంపలు కూలిన, కుటుంబాలు నాశనమైన అతని హృదయం కరిగేది కాదు. అందుకని అతని డబ్బుతో పాటు అతని మీద ఊళ్ళో అసూయ అసహ్యం కూడా పెరుగుతూ వచ్చినాయి. అతన్ని చూస్తే భయమే తప్ప ఇష్టం ఒక్క వ్యక్తికి కూడా లేకుండా పోయింది. సూరయ్య ఇది కూడా మంచిదే అనుకున్నాడు. నాకు కావలసింది డబ్బు, వీళ్ళ ఇష్టం ఎవరికి కావాలి అంటూ ఉండేవాడు. పరిస్థితులు ఇట్లా ఉండగా ఒక సంఘటన జరిగింది. ఈ ఊళ్ళోనే అవతలి వీధిలో చంద్రయ్య అనే రైతు ఉన్నాడు. చంద్రయ్య ఈ సూరయ్యకి రెండు వందల రూపాయల బాకీ ఇవ్వతేలేదు.
చంద్రయ్య అవటం చిన్నరైతే అయినా టౌన్తో సంబంధం ఉన్నవాడు అవటం వల్ల డబ్బన్నా కోర్టన్నా లెక్క లేకుండా ఉండేవాడు. డబ్బున్న వాళ్ళంటే అసహ్యం ఉంది, భయం లేదు. తనకు అవసరానికి డబ్బిచ్చాడనే విశ్వాసం లేకపోగా తన దగ్గర సూరయ్య అన్యాయంగా డబ్బు దోచుకుంటున్నాడనే భావం కోపం కలిగినవాడు. సూరయ్య హెచ్చువడ్డీ వస్తుందని అతనికి అప్పు పెట్టాడే గాని పెట్టిన దగ్గర నుంచి డబ్బు రాదేమో అనే భయంతో అతని ఇంటి చుట్టూ తిరగడం మొదలుపెట్టాడు. ఒకరోజు చంద్రయ్యని నా డబ్బిచ్చి కదలమని నిలవేశాడు. నానా దుర్భాషలు ఆడాడు. దాంతో లోలోపల రగులుకుంటున్న అగ్ని చంద్రయ్యలో నుంచి గుప్పున బయటపడింది. నేను దమ్మిడి ఇవ్వను, నీ తాత్తో చెప్పుకో, ముందు గడపలో నుంచి అవతలికి వెళ్ళు అని కేకలు వేశాడు. పాపం సూరయ్యకు ఇట్లాంటి అనుభవం ఇదివరకెప్పుడూ కలగలేదేమో. చంద్రయ్య మాటలకి నిరుత్తరుడై ఒక్క నిమిషం మాట్లాడలేకపోయాడు. వెళ్ళవు అని గద్దించాడు చంద్రయ్య. చంద్రయ్య, ఇది నీకు మంచిది కాదు, కోర్టుకు లాగి ఒప్పు తీయిస్తాను అన్నాడు సూరయ్య. ఒప్పు తీయిస్తావాడ్రా మాదచ్చోత్ అని నానాబూతులు కూసి మెడమీద కర్రవేసి బయటకి గెంటాడు చంద్రయ్య. ఇక చూడు సూరయ్య సంగతి. సూరయ్యకు శివం ఎత్తింది, పిచ్చి గంగిర్లెత్తినై. కనపడ్డవాడికల్లా చెప్పాడు. Dharmavaddee Dharmavaddee కూడా ఇవ్వడట, అసలు ఏం ఇవ్వడట, ఇది ఎక్కడన్నా ఉందా? రాములు వారి కాలం నుంచి ఈ వడ్డీ ఉంది కదా అని మొత్తుకొన్నాడు. తిరిగి తిరిగి ఇంటికి వెళ్ళి గబగబా నాలుగు మెతుకులు నోట్లో వేసుకుని అంగోస్త్రం నడుంకి కట్టి తెల్లగుడ్డ గొడుగు చంకన పెట్టి టౌన్కి బయలుదేరాడు. అప్పటికీ ఆశ చావక చంద్రయ్య వాకిలి ముందు సకిలిస్తూ నాలుగైదు సార్లు అటూ ఇటూ పచారు చేశాడు. బజార్న పోతున్న వారిని నిర్నిమిత్తంగా పిలిచి, కొంచెం కోర్టులో పని ఉండి టౌన్కి వెళుతున్నాను అని ఇంట్లో ఉన్న చంద్రయ్యకు వినబడేటట్టు చెప్పాడు. చంద్రయ్య, కోర్టుకు కాదు, నిన్ను పుట్టించిన బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళు, ఈ ఊరు నీళ్లు నీకు ప్రాప్తం లేదు అని ఇంట్లో నుంచే కేకవేశాడు. ఇంకేం చేస్తాడు, ఇక తప్పేదేముంది? చంద్రయ్య మాటలకు కొంచెం జంకినా డబ్బెలా వదులుకోవటం? మనస్సుని తిట్టి లోబరుచుకొని టౌన్కి వెళ్ళి ప్లీడర్తో మాట్లాడి చంద్రయ్యకు రిజిస్టరీ నోటీసు ఇప్పించాడు. నోటీస్ అయితే ఇప్పించాడే గాని మనస్సులో ఆరాటం హెచ్చింది. దిగులు దిగులుగా ఉండి ఏమీ తోచక టౌనులో అటూ ఇటూ తారట్లాడి ఇంటికి బయలుదేరేటప్పటికి మసకపడ్డది. టౌను నుంచి మా ఊరు రావాలంటే రోడ్డు దిగి డొంకలో మైలు నడవాలని నీకు తెలుసు. డొంక దగ్గరకు వచ్చేటప్పటికి బాగా చీకటి పడ్డది. రోడ్డు దిగేటప్పటికి అతనికి భయం వేసింది. ఆ డొంక మా ఒక్క ఊరికి వచ్చేదే అవటం వల్ల మనుష్య సంచారం తక్కువగా ఉంటుంది. పైగా రెండు పక్కల కొరివి దెయ్యాల్లా తరల విరబోసుకున్నట్లు కనబడే గుబురుగా పెరిగిన చెట్లు.
సూరయ్య ధైర్యం చేసి ఆంజనేయ దండకం పఠిస్తూ డొంకలో పది గజాలు నడిచాడు. ఆ పెద్ద మర్రి చెట్టు చూశావుగా, అక్కడికొచ్చాడు. అకస్మాత్తుగా పక్క పొదల్లో అలికిడి వినిపించి ఆగిపోయాడు. గొంతులో పాట గొంతులోనే ఆగిపోయింది. వెంటనే అతని కోసం పొదల్లో కనిపెట్టు కూర్చున్న చంద్రయ్య ముఠా పది మంది అతన్ని కమ్ముకున్నారు. మీదకు దూకారు. చావచితక కొట్టారు. పాపం కింద పడేసి సున్నం మీద ఎముకలు లేకుండా కొట్టారు. చంద్రయ్య మీదపడి అతని జేబులో ఉన్న ఇరవై రూపాయలు లాక్కొని, దావా దాఖలు చేశావుగా, ఖర్చెవరు పెట్టుకుంటారు నీ తాత అని కాలికి వచ్చినట్టు తన్ని మిగిలిన వాళ్ళని తీసుకుని సూరయ్యని అక్కడే వదిలి వెళ్ళిపోయాడు. క్షణాల మీద ఈ వార్త ఊరంతా పొక్కింది. సూరయ్యని కొట్టారంటే సూరయ్యని కొట్టారని ఊరంతా ఆ గుబ్బుగా చెప్పుకుంది. కానీ ఒక్కడు కూడా జాలి తడిచినవాడే లేడు. పాపం అన్న పాపాన పోయినవాడే లేడు. సూరయ్య భార్య దొడ్డ ఇల్లాలు, కూతురు కూడా చాలా మంచిది. కానీ బయట జరిగే దురంతాలను వాళ్ళెలా ఆపగలరు? సూరయ్య మనస్సుని ఎలా తిప్పగలరు? తెల్లగా తెల్లవారిన తర్వాత ఊళ్ళో షాహుకారులు సూరయ్యని పరామర్శించడానికి వచ్చారు. సూరయ్యకు ఆ రాత్రంతా నిద్రలేదు. ఏదో ఆలోచించుకుంటూ కూర్చున్నాడు. భార్య కూతురు నోటికి మూత లేకుండా ఏడుస్తున్నా వాళ్ల వంకకే చూడ్డం లేదు. అన్ని దెబ్బలు తిన్నా ఒక్క మూలుగన్నా మూలగటం లేదు. షాహుకారులు వచ్చి, సూరయ్య, ఇక చూస్తూ ఊరుకుంటే లాభం లేదు, క్రిమినల్ కేసు బనాయించి వాళ్ళ అంతూ కనుక్కోవలసిందే అన్నారు. సూరయ్య కొంచెం కదిలి వాళ్ళని నింపాదిగా చూసి, ఇంకేం, అందరం చందాలు వేసుకుని వ్యాజ్యమాడదాం అన్నాడు. చందాలు అనేటప్పటికీ షాహుకారులు మహామొహాలు చూసుకున్నారు. ఇదేమిటి సూరయ్య, నిన్ను కొట్టడమేమిటి, మేం చందాలు వేసుకోవడమేమిటి అన్నారు. ఆ మాటలకు సూరయ్యకు కోపం వచ్చింది. అంత బాధలోనూ లేచి కూర్చుని, వాళ్ళు నన్ను కొట్టారా, నా దగ్గర ఉన్న డబ్బును కొట్టారు అంటే ఈ ఊళ్ళో ఉన్న షాహుకారులందరినీ కొట్టారు, వడ్డీ కోసం అప్పు పెట్టే ప్రతి వాణ్ణీ కొట్టారు. నన్ను కొట్టడమైతే ఒక్క చంద్రయ్యే కొట్టేవాడు, మిగిలిన వాళ్ళంతా ఎందుకు కుమ్మక్కు చేస్తారు? వాళ్ళు కొట్టగలరు కనుక అంతా కలిపి కొట్టారు, మనం చందాలు వేసుకోగలం కనుక అంతా కలిసి చందాలు వేసుకుందాం అన్నాడు. షాహుకారులకు ఇదేమీ అర్థం కాలేదు. దెబ్బలతో సూరయ్యమతి చెడ్డది అనుకున్నారు. నెమ్మదిగా ఒకరి తర్వాత ఒకరు జారుకున్నారు. ఎంతమంది చెప్పినా ఎంత చెప్పినా సూరయ్య వినలేదు. కేసు పెట్టనంటే పెట్టనన్నాడు. నా సొంత డబ్బు తగలేసుకుని ఈ డబ్బున్న వాళ్ళ కోసం వ్యాజ్యం ఆడిపెట్టనా, నే చెయ్యను అనేవాడు. కానీ చంద్రయ్య ఏ ముహూర్తాన చెయ్యి చేసుకున్నాడో గాని అప్పటినుంచి సూరయ్య దశ తిరిగిపోయింది. దెబ్బలు తిని కేసు పెట్టకపోయేటప్పటికీ ఊళ్ళో వాళ్ళకి లొల్లి అయిపోయాడు.
తాము ఏ డబ్బును చూచి భయపడుతున్నారో ఆ డబ్బు సమయానికి సూరయ్యను ఆదుకోలేకపోయేటప్పటికీ ఇంకేముంది, పెద్దలు మొదలు కుర్రవాళ్ల వరకు సూరయ్యని ఆటలు పట్టించడం మొదలుపెట్టారు. ఇల్లు కదిలితే చాలు సూరయ్య వడ్డీ చంద్రయ్య లాఠీ అని పిల్లలు చప్పట్లు కొట్టుకుంటూ వెంటపడేవారు. రావలసిన డబ్బు అడిగితే బాకీదారులు ఏం తన్నులు కావాలా అనేవారు. కొందరు ఇదిగో అసలు ఇదిగో వడ్డీ అని ముట్టికాయలు వేసేవారు కూడాను. చివరకు సూరయ్యకు చిల్లి గవ్వ కూడా వసూలు కాకుండా పోయింది. ఎట్లా వచ్చిన డబ్బు అట్లాగే పోయింది. ఎక్కడ పెట్టిన డబ్బు అక్కడే ఇంకిపోయింది. తనకు తదనంతరమేనా వస్తుందనుకున్న ఆస్తి రాకుండా పోయిందని అల్లుడు కూతుర్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాడు. సూరయ్య భార్య మొహం కూతురు మొహం చూడలేక వీలైనంత వరకు ఇంట్లో ఉండకుండా తిరుగుతూ కాలం గడిపేవాడు. నాలుగు మెతుకులు నోట్లో వేసుకొచ్చి చెరువుగట్టు మీద రావి చెట్టు కింద ఒంటరిగా కూర్చునేవాడు. ఇన్ని రాళ్ళు ఏరుకొని ఒక్కొక్కటి చెరులో వేస్తూ అవి నీళ్లలో పుట్టించే కదలికను పరీక్షిస్తూ కూర్చునేవాడు. కానీ ఊళ్ళో జనం అక్కడా అతణ్ణి సుఖంగా ఉండనివ్వలేదు. అతడు నిస్సహాయుడవుతున్న కొద్దీ జనం తన బలాన్ని ఎక్కువగా ఉపయోగించడం మొదలుపెట్టింది. జనానికి అతని మీద కలిగిన కసి అలుసు అతనితోనే ఆగక అతని కుటుంబం మీదకు తిరిగింది. ఒకరోజు సూరయ్య కూతురు వాముల దొడ్లో గేదెకు మేత వేస్తుంటే నలుగురు పట్టుకొని గాతంలో పడేసి బలాత్కారంగా చెరిచారు. వాళ్ళు విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత ఆ పిల్ల లేచి నడవలేక కాళ్ళీడ్చుకుంటూ వెళ్ళి బావిలో పడి ఆత్మహత్య చేసుకుంది. ఈ సంగతి తెలిసి సూరయ్య భార్య అవమానాలు సహించలేక కిరసనాయిలు పోసుకుని కాల్చుకుని మరణించింది. అదే సమయంలో విరోధులు సూరయ్య ఇవ్వవలసిన బాకీలు తమ పేర ట్రాన్స్ఫర్ చేయించుకుని ఇల్లు వేలం వేయించారు. ఇంతవరకు ఓపికతో విని ఇక ఆపుకోలేక నేను ఈ ప్రశ్న వేశాను. ఈ ఘోరకృత్యాన్ని జరగకుండా ఎవ్వరూ ఆపలేదు. తప్పన్న వాళ్లే లేరు. చేసుకున్నది అనుభవిస్తున్నాడని కొందరు, ఈ ఉద్రేకంలో అడ్డు చెబితే తమ కుటుంబాలు సరిగ్గా ఉండవేమో అనే భయంతో కొందరు, మొత్తానికి అంతా మెదలకుండా ఊరుకున్నారు. తరువాత ఏం జరిగింది అని అడిగాను. ఇంకేముంది, డబ్బుదారిన డబ్బు నడిచింది. కూతురు అలా పోయింది, భార్య ఇలా అయిపోయింది. సూరయ్య గుండెలు పగిలిపోయినాయి. ఆవులాగా అడలుతూ ఊరు పట్టుక తిరిగేవాడు. కొన్నాళ్లకు పిచ్చెత్తింది. ఇప్పుడెవరన్నా జాలి తెలిచి ఇన్ని మెతుకులు పెడితే తింటాడు. ఆ చెరువుగట్టు మీద రావి చెట్టు కిందే ఉంటాడు. ఎండలో వానలో అక్కడే ఉంటాడు. ఎప్పుడూ కూతురు సంగతి గాని భార్య సంగతి గాని ఎత్తడు. ఎవ్వర్నీ పలకరించడు. రోజుకొక్కసారి వెళ్ళి తన పాత ఇంటిని దూరాన్నుంచి చూసుకుని కన్నీరు పెట్టుకుంటూ ఉంటాడని, రాత్రిళ్ళు తన కూతురు పడి ఆత్మహత్య చేసుకున్న బావి దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణం చేసి వస్తుంటాడని ఊళ్ళో వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. ఇది సమాచారం.
నేను కథంతా ప్రాణాలు బిగపట్టుకుని విన్నాను. సూరయ్య కథ చెప్పమన్నప్పుడు ఇటువంటి విషాదగాథ వినటానికి సిద్ధపడలేదు కనుక చాలా ఖేదపడ్డాను. మరి ఈ రాళ్ల వ్యవహారం ఏమిటి అని అడిగాను. అలవాటు అన్నాడు నా స్నేహితుడు. పాత అలవాటున పట్టి ఇలా చేస్తూ ఉంటాడు. మేం కూడా జాలిపడి అతని మనస్సుని ఈ అవస్థలో కష్టపెట్టడం ఎందుకని తగు విధంగా ప్రవర్తిస్తూ ఉంటాం. ఈ సూరయ్య నా స్నేహితుడు చెబుతుండగానే వీధిలో పెద్ద గోల బయలుదేరింది. సూరయ్య వడ్డీ, చంద్రయ్య లాఠీ అని కేకలు. బయట నుంచే సూరయ్య బే అని అడిలాడు. ఆ ధ్వని విని మేమిద్దరం బయటకు పరిగెత్తాం. బయట వీధిలో సూరయ్య రోజుకుంటూ రొప్పుకుంటూ గబగబా నడుస్తూ వెళుతున్నాడు. చేతుల్లో నా స్నేహితుడిచ్చిన మూట భద్రంగా ఉంది. వెనక పది మంది పిల్లలు పోగై గోల చేసుకుంటూ సూరయ్య మీదకు రాళ్లు విసురుతున్నారు. నడుస్తూ నడుస్తూ ఉన్న సూరయ్య అకస్మాత్తుగా పరుగెత్తడం మొదలుపెట్టాడు. రయ్యిన పరుగెత్తి ఒక ఇంటి ముందు ఆగి ఒక్క నిమిషం ఆ ఇంటిని చూసి అక్కడ నుంచి కదిలి పక్కనే ఉన్న బావిగట్టు మీద నిలబడ్డాడు. పిల్లలంతా ఎక్కడి వాళ్ళు అక్కడే ఆగిపోయారు. చేతుల్లో రాళ్ళు చేతుల్లోనే ఉన్నాయి. నేను నా స్నేహితుడు ఊపిరి బిగబెట్టి చూస్తూ నుంచున్నాం. సూరయ్య వంగి బావిలోకి చూచి లేచి ఇంటివైపుకు చూశాడు. ఉండి ఉండి బే అని సైరన్లాగా విన్నవాళ్లకి సలపరం పుట్టేటట్టు అడిలి రాళ్లమూటతో సహా బావిలోకి దూకాడు. వాళ్ళు వీళ్ళు పోగయ్యారు గాని ఏమీ లాభం లేకపోయింది. నా స్నేహితుడిచ్చిన రాళ్లమూట తేలనివ్వకపోయింది. శవం బయటకు వచ్చింది. తర్వాత మేము ఇంటికి వచ్చిన తర్వాత నా స్నేహితుడు ఇలా చెప్పాడు. ఆ ఎదురుగా ఉన్న ఇల్లే అతని ఇల్లు. అతడు దూకిన బావే అతని కూతురు ఆత్మహత్య చేసుకున్న బావి. ఇది Dharmavaddee కథ. వీడెంత కర్కోటకుడురా అనిపించే మనుషులు మనకు అప్పుడప్పుడు తారసపడుతూనే ఉంటారు. మనకు తెలిసినా తెలియకపోయినా వారి కర్కోటకత్వం వెనుక ఏదో ఒక బలమైన కారణం కూడా ఉండే ఉంటుంది. అలా అని ఎవరూ కూడా ఆ కర్కశత్వాన్ని సమర్థించరు. అయితే అంతటి కర్కోటకుడు కూడా ఒకవేళ బలహీనపడితే అంతవరకు అతనంటే భయపడ్డ బలహీనులు కూడా అతడిపై తమ ప్రతాపం చూపించడం మొదలు పెడతారు. అతడికంటే కర్కశంగా ప్రవర్తిస్తారు. ఎన్ని విధాలుగా అతన్ని బాధ పెట్టాలో అన్ని విధాలుగానూ బాధ పెడతారు. అదంతా చూసేవాళ్లలో చాలామంది కూడా అతగాడికి తగిన శాస్తి జరిగిందనే సంతోషిస్తారు తప్ప ఆ సమయంలో వారికి మానవత్వం గుర్తుకు రాదు.
ఒకప్పుడు అతడు మానవత్వం మరిచిపోయి ప్రవర్తిస్తే అవకాశం చిక్కగానే వీళ్ళు మానవత్వం మరిచిపోతారు. అంటే ఇక్కడ మంచి చెడు అన్న విషయంలో తీర్పు చెప్పే పెద్ద మనిషి ఎవరు అంటే ఆ పెద్ద మనిషి పేరు అవకాశం. అలానే మంచివాడు చెడ్డవాడు ఈ ఇద్దరిలో ఎవరు బాధితుడు అంటే ఆ ఇద్దరిలో ఎవరు బలహీనుడైతే అతనే బాధితుడు. ఈ విషయాలేవి రచయిత నేరుగా మనకేమీ చెప్పరు, కేవలం కథ చెబుతారంతే. గోపీచంద్ అనే కాదు, ఏ గొప్ప రచయిత అయినా సరే అంతే. ఆ కథలో అంతరార్థాన్ని, రచయిత హృదయాన్ని పట్టుకుంటేనే కానీ నిజానికి మనకు ఏ కథ పూర్తిగా అర్థమైనట్లు కాదు. మనిషి నైజంపై గోపీచంద్ గారు పలికించినటువంటి భావనే ఈ Dharmavaddee కథ. ఇక ఈనాటికి స్వస్తి. మీ rajan ptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన ajagava.